ఓం అన్నపూర్ణాయ నమః. తెల్లగా మల్లెపువ్వులా చాలా చాలా మృదువుగా ఉండే ఒంగోలు దోశలు ఇంట్లోనే కొన్ని సీక్రెట్ టిప్స్ ఫాలో అయ్యి ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం ఈరోజు వీడియోలో. సత్యం గారి దోశలన్నా సుబ్బారావు గారి దోశలైనా అసలు ఈ ఒంగోలు atlu ఇంత ఫేమస్ అవ్వటానికి రీజన్ దోశపిండి తయారీ విధానంలోనే ఉందండి. సో అసలు ఆ సీక్రెట్ ఏంటో రెసిపీ అంతా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ దోశలతో ఈ రెండు చట్నీల కాంబినేషనే హైలైట్ అండి. సో ఈ దోశలు ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు ఈ చట్నీస్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ముందుగా ఈ రెడ్ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఎనిమిది ఎండుమిర్చి తీసుకుని వాటిలో ఇలా సగం గింజలు తీసేసి బౌల్లో వేసుకుని వాటర్ యాడ్ చేసి కనీసం ఎనిమిది గంటలు నానబెట్టాలి. ఇలా కొన్ని గింజలు తీసేస్తేనే చట్నీ టేస్ట్, టెక్స్చర్, కలర్ పర్ఫెక్ట్గా వస్తుంది. దోశపిండి ఫర్మెంట్ చేసుకునే టైంలోనే వీటిని కూడా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎనిమిది గంటల తర్వాత ఒక మిక్సీ జార్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి, ఒక టీ స్పూన్ నానబెట్టుకున్న చింతపండు, మనం ముందుగానే నానబెట్టుకున్న ఎండుమిర్చిలో వాటర్ అంతా తీసేసి ఓన్లీ మిర్చిని మాత్రమే యాడ్ చేయాలి. ఇందులో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ చట్నీ క్వాంటిటీ తక్కువ, పైగా స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి చిన్న మిక్సీ జార్నే యూస్ చేయండి. ఆనియన్స్ అన్నీ ఒకేసారి యాడ్ చేసుకోవడం కుదరకపోతే మిక్సీలో ఒకసారి ఇలా పల్స్ చేసుకుని బ్యాలెన్స్ మిగిలిన ఆనియన్స్ని కూడా ఇలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా స్పైసీగా ఎర్ర చట్నీ రెడీ అయిపోయింది. మరి ఈ రెడ్ చట్నీ తర్వాత శనగపప్పు చట్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఇలా కాస్త లైట్గా పండిన పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇలా కొన్ని గ్రీన్గా ఆరెంజ్గా ఉన్నవి సెలెక్ట్ చేసుకోండి. ఇవి పూర్తిగా గ్రీన్గా ఉండే పచ్చిమిర్చి కంటే కాస్త కారం ఎక్కువ ఉంటాయి. సో మిర్చి క్వాంటిటీ తక్కువగా పడతాయి. ఒంగోలు టిఫిన్ సెంటర్స్లో ఇలానే వాడతారండి. అందుకే మనం చూసినట్లయితే ఈ చట్నీ లైట్గా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ తీసుకుని అందులో ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి, ఒక కప్పు వేయించుకున్న వేరుశనగ పల్లీలు, అలాగే లైట్గా జస్ట్ ఒక హాఫ్ మినిట్ వేయించుకున్న పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ నానబెట్టుకున్న చింతపండు, వన్ కప్ వేయించిన శనగపప్పు పుట్నాలు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేయకుండా ఇలా డ్రైగానే వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొంచెం క్వాంటిటీకి గ్రైండర్ యూస్ చేయలేం కాబట్టి మిక్సీలోనే చట్నీ గ్రైండర్లో వేసుకున్న టేస్ట్ రావటం కోసం మనం ఈ ప్రాసెస్ ఫాలో అవుతున్నామండి.
ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేయాలి. ఈ చట్నీ మరీ లూజ్గా వాటరీగా ఉండకూడదు, మరీ స్మూత్ పేస్ట్లా కూడా గ్రైండ్ చేయకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ చట్నీలో లైట్గా తాలింపు యాడ్ చేస్తే రెండు చట్నీలు రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో వన్ కప్ మినపప్పు, three cups seventy four rice add చేసుకోవాలి. ఈ సెవెంటీ ఫోర్ అనేది హెచ్ఎంటీ సోనా మసూరి లాగానే ఒక వెరైటీ ఆఫ్ రైస్ అండి. డెబ్బై నాలుగులు అంటారు. ఈ రైస్ దొరకని వాళ్ళు సోనా మసూరి యూస్ చేసుకోవచ్చు. మీకు ఈ సెవెంటీ ఫోర్కి సోనా మసూరికి డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఇవి సెవెంటీ ఫోర్ రైస్, ఇవేమో సోనా మసూరి అండి. Sona Masoori seventy four rice కంటే కాస్త సన్నగా తెల్లగా ఉన్నాయి. ఇవి ప్రకాశం అండ్ నెల్లూరు డిస్ట్రిక్ట్స్లో అయితే ఈజీగా దొరుకుతాయండి. నాకు మాత్రం నాకు అవసరమైనప్పుడు మా అత్తయ్యే పంపిస్తుంటారు. ఇప్పుడు వీటిని క్లీన్గా వాష్ చేసుకుని ఎయిట్ అవర్స్ నానబెట్టాలి. తర్వాత ముప్పావు కప్పు అటుకులు తీసుకుని వీటిని కూడా నీట్గా క్లీన్గా వాష్ చేసుకుని జస్ట్ ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత చూస్తే పప్పు బియ్యం బాగా నానాయి కదా. ఇప్పుడు ఇందులోని వాటర్ అంతా తీసేసి వీటిని గ్రైండర్లో యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఈ దోశ పిండి చాలా చాలా మెత్తగా రావాలి కాబట్టి తప్పకుండా గ్రైండర్లోనే వేసుకోవాలి. లేదు మిక్సీలో ట్రై చేద్దాం అనుకుంటే మిక్సీని ప్రతి నిమిషానికి ఒకసారి ఆపుతూ జార్ లోపల ఉండే పిండి వేడెక్కకుండా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో పిండి రెడీ అవుతుంది. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ముందుగానే నానబెట్టిన అటుకులు కూడా యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ దోశలు ఇంత స్మూత్గా రావడానికి మూడు రహస్యాలు ఉన్నాయండి. దాంట్లో ఫస్ట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇలా అన్నాన్ని ఉడికించుకునేటప్పుడు స్టార్చ్ని సపరేట్ చేస్తాం కదా, చాలా చోట్ల వీటిని గంజి అంటారు. ఈ రైస్ వాటర్ని మనం పప్పు బియ్యం మెజర్ చేసుకున్న కప్తోనే టూ కప్స్ తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత పిండిని గ్రైండ్ చేసేటప్పుడు గ్రైండర్లో యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ రైస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి నార్మల్ వాటర్ కొంచెం తగ్గించి వేసుకోవాలి. మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఈ పిండి కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కనీసం ఇరవై ఐదు నిమిషాల నుండి ముప్పై నిమిషాల వరకు గ్రైండ్ చేస్తూనే ఉండాలండి. ఇదే మన దోశ పిండి తయారీలో సెకండ్ సీక్రెట్. పిండిని మీరు ఎంత స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే దోశలు కూడా అంతే స్మూత్గా వస్తాయి. కాటుకలాగా మెత్తగా అంటారు చూసారా, అలా పిండిని స్మూత్గా గ్రైండ్ చేసుకుని ఈ పిండిని అంతటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని కనీసం ఎనిమిది గంటల పాటు రూమ్ టెంపరేచర్లో ఫర్మెంట్ చేయాలి. ఇలా క్లోజ్ చేసి వదిలేసి ఎనిమిది గంటల తర్వాత చూస్తే చూడండి, పిండి బాగా పొంగింది కదా, ఆల్మోస్ట్ డబుల్ అయింది.
చూడండి, చాలా చక్కగా ఫర్మెంట్ అయింది కదా. ఇప్పుడు ఈ పిండిని మనం కొద్దిగా రన్నింగ్ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. అంటే గరిటె జారుగా ఉండేలా చూసుకోవాలి. దానికోసం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మన లాస్ట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి, అదే రైస్ ఫ్లోర్ అండి, బియ్యపిండి అండి. ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఇలా ఉండలు లేకుండా స్మూత్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా దోశ పిండిలో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వదిలేయండి. పది నిమిషాల తర్వాత అప్పుడు దోశలు వేసుకోవడం స్టార్ట్ చేయండి. ఇలా బియ్యపిండిని గంజిని ఎందుకు యూస్ చేశామో రీజన్ నేను లాస్ట్లో చెప్తానండి. ఇప్పుడైతే మనం దోశలు వేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశ వేసుకుని తర్వాత వెంటనే సిమ్లోకి మార్చుకోండి. హైలో మాత్రం అస్సలు పెట్టుకోకూడదు, అప్పుడే ఈ దోశలు సాఫ్ట్గా వస్తాయి. దోశ ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాలింది అనిపించిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ దోశలు సెట్ దోశల్లాగా ఇలా చిన్న చిన్నగానే వేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక సైడ్ కాలింది కదా, రెండో సైడ్కి తిప్పుకుందాము. స్టవ్ సిమ్లోనే ఉంచుకుని దోశ రెండో వైపు కూడా ఒక అర నిమిషం పాటు కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ అన్ని దోశలు కూడా వేసుకోవాలి. దోశ వేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత వెంటనే సిమ్లోకి మార్చుకుని దోశ కుక్ చేసుకోవాలన్న విషయం మాత్రం మర్చిపోకండి. ఇంతేనండి, మల్లెపువ్వు లాంటి తెల్లని ఇంకా మృదువైన మన ongole atlu రెడీ అయిపోయాయి. ఇందాక ఈ రెసిపీలో రైస్ వాటర్ ఎందుకు యాడ్ చేయాలో చెప్తానన్నాను కదా. రైస్ వాటర్ యాడ్ చేయటం వల్లే ఈ దోశలు ఇంత తెల్లగా చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక ఇంత సాఫ్ట్ దోశలు ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా రావటం కోసమని బియ్యపిండి కూడా యాడ్ చేసుకున్నాము. చూసారు కదా ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉన్నాయో. ఇంత మృదువైన దోశలని ఆ రెండు చట్నీలతో కలిపి తింటే టేస్ట్ మామూలుగా ఉండదండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఈ దోశల్లో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఇవి ఉదయం వేసుకున్నా కూడా సాయంత్రం చూస్తే ఇవి ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. సాఫ్ట్నెస్లో ఎలాంటి చేంజ్ ఉండదు. మరి ఇంత స్పెషల్ ongole దోశలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా నచ్చుతుంది. ట్రై చేస్తే మాత్రం మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.